దేవుని యొక్క దూత తనకు ఆహారాన్ని పెట్టినప్పుడు ఆ ఒక్క ఆహారాన్ని తిని నలభై పగళ్ళు నలభై రాత్రులు ప్రయాణం చేశాడండి. ఎన్ని దినాలు ప్రయాణం చేశాడు? నలభై పగళ్ళు నలభై రాత్రులు ప్రయాణం చేశాడు. అంటే మన దేవుడిచ్చే ఆహారం ఎంత బలంగా ఉంటుంది. దేవుడు నీ గృహంలో ఉన్న ఆహారాన్ని కూడా ఆశీర్వదిస్తే దానిలో గొప్ప శక్తి వస్తుంది. హల్లెలూయా. ఏ రైతు పండించినా, ఏ వ్యవసాయదారుడు పండించినా సరే, నీవు మన కుటుంబంలో మన విశ్వాస జీవితంలో వచ్చే శ్రమకు భయపడి, దేవా ఎవరో నా ప్రాణం తీస్తారు తండ్రి, ఈ యొక్క రోగాన్ని నేను జయించలేను దేవా, ఈ బాధను నేను జయించలేను అనుకున్న సమయంలో కూడా ఓ విశ్వాసి దేవుడు నీ దగ్గరికి వచ్చాడంటే శక్తికి మించిన ప్రయాణం నీకుంది బిడ్డ. నువ్వు లేచి భోజనం చేయనప్పుడు నీవు దేవుని యొక్క మాటను విని భోజనం చేసి దేవుని నామాన్ని బట్టి బలం పొందుకొని నీ విశ్వాస జీవితంలో నువ్వు ప్రయాణించగలిగితే శక్తికి మించిన ప్రయాణం చేయగలుగుతావు. నీలో ఉన్నటువంటి ఆ ఆత్మ అనుభవాల చేత అనేకులను దేవుని వైపు నడిపించే బిడ్డగా నీవు ఉంటావు. హల్లెలూయా.